నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీ మత చిచ్చులు పెట్టేటువంటి కుట్రలు పన్నుతా ఉందా? మరి నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలు, మరి మంత్రులకు చేసినటువంటి సూచనలు ఏ విధంగా చూడాలి? అసలు కుట్ర ఏ రకంగా జరుగుతూ ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే మా సతీష్.
సార్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ పార్టీ మత చిచ్చులు పెట్టాలి, మత విద్వేషాలు రెచ్చగొట్టాలి అనేటువంటి కుట్రలకు పూనుకుంటా ఉంది. అందులో భాగంగానే ఏదైతే పాస్టర్ ప్రవీణ్ వ్యవహారం కావచ్చు, లేదా తిరుమల గోశాల వ్యవహారం కావచ్చు, వక్ఫ్ బిల్లు విషయాన్ని కూడా ప్రజల్లో దానిపైన తప్పుడు ప్రచారం చేస్తూ అసత్య ఆరోపణలు ప్రభుత్వానికి ఆపాదిస్తూ కుట్రలు పన్నుతా ఉన్నారు. మత కల్లోలాలు రెచ్చగొట్టాలి, అలాగే మత సామరస్యాన్ని దెబ్బతీయాలి, హిందువుల మనోభావాలు దెబ్బతీయాలి, కొన్ని కులాల మధ్యన చిచ్చు పెట్టాలి అనేటువంటి కుట్రలు అంటూ వాటిని సమర్థంగా ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత మంత్రులపై ఉంది అని చెప్పి క్యాబినెట్లో ముఖ్యమంత్రి ప్రస్తావించడాన్ని ఎలా చూడాలి అసలు?
ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానం అంశం తీసుకుందాం. ఐదు సంవత్సరాల్లో ఎంత భ్రష్టు పట్టించారో మనకు తెలుసు. చాలామందికి ఐదు సంవత్సరాల గురించి మాట్లాడుకుంటున్నారే తప్ప తిరుమల తిరుపతి మీద కుట్ర ఈ రోజుది కాదు, రెండు వేల నాలుగులోనే బీజం పడింది. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి కూడా ఇదే కరుణాకర్ రెడ్డి గారిని నియమించారు. అప్పటి నుంచే తిరుమల తిరుపతి మీద కుట్ర మొదలైంది. ఇతని ఆధ్వర్యంలో అది పెరిగింది కూడా. మరి ఈ సందర్భంగా మనం కనుక చూసుకుంటా ఉంటే కరుణాకర్ రెడ్డి మొట్టమొదటి కూడా అతను గురించి ఇంకొంచెం లోతుగా మీకు చెప్పాలి అంటే, అతను నాస్తికుడు అని చెప్పని నాస్తిక సంఘాల యొక్క మీటింగ్కి వెళ్ళిన వ్యక్తి. నల్లరాయి బండరాయి చెప్పు విసిరేస్తే ఏమైద్ది అని చెప్పని తిరుమల వెంకన్న గురించి మాట్లాడినటువంటి నాస్తికుడు ఇతను. అలాంటి వ్యక్తి కావాలని చెప్పని తిరుమల తిరుపతిని అపవిత్రం చేయాలని, భక్తులు రాకుండా చేయాలని, తిరుమల తిరుపతి స్వామికి సంబంధించినటువంటి ఆస్తుల్ని, ఐదు కొండల్ని, ఆయనకి ఏడు కొండలు ఎందుకని మాట్లాడిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి గారు, మనందరికీ తెలుసు అది. మరి అట్లా దానికోసం అని చెప్పి ఎవరు నియమించాలి, ఎవరు నియమిస్తే దాన్ని సక్రమంగా చేయగలరన్న ఉద్దేశంతో ఆ రోజు కరుణాకర్ రెడ్డిని తీసుకొచ్చి నియమించడం కూడా జరిగింది. ఆ రోజుల్లోనే మీరు గమనిస్తే అప్పుడు వెళ్ళిన వాళ్ళని అడిగితే మీరు చెప్తారు, మనకి ద్వారాలు ఉంటాయి, స్వాగత ద్వారాలు కొన్ని, అంటే తిరుమలలో జరిగే వివిధ కార్యక్రమాలకు సంబంధించి స్వాగత ద్వారాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. సిలువ ఆకారంలో నిర్మించినటువంటి వ్యక్తి ఇతను. నిన్న అతనే స్వయంగా చెప్పాడు కదా, నా మనుషులు ఇంకా రెండు వేల మంది ఉండారు అక్కడ, ప్రతి విషయం నాకు చేరవేస్తారంటని చెప్పి అతనే ఒప్పుకున్నాడు. అంటే కుట్రకోణం ఇక్కడే మీకు అర్థమవుతానే ఉంది కదా. ఇక దానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, నేను అక్కడ సంబంధించినటువంటి ఏదైతే గోవులు ఉన్నాయో, గోవులు భారతదేశంలో విశిష్టమైనటువంటి గోజాతి గోవులకు సంబంధించినటువంటిది నలభై జాతులు ఉన్నాయి. ఆ నలభై జాతులు అక్కడే ఉన్నాయి. సహజంగానే మనం గోమాతకి అంకతాంబూలం ఇస్తాం.
గోమాత ఇంటి ముందు ఉంటే నాకు తెలిసినంత వరకు ఆయుష్ ఐదు సంవత్సరాలు పెరుగుతుంది. అంత విశిష్టమైనది గోమాత. గిర్ అంటే గుజరాత్కు సంబంధించినటువంటిది గిర్. తర్వాత సాహివాలు అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒంగోలు జాతి మనకు క్షుణ్ణంగా తెలుసు. సాహివాల్ అంటే పంజాబ్ ఆవులు. కంక్రీజ్ గుజరాత్, రాజస్థాన్కి సంబంధ హర్యానాకు సంబంధించినటువంటి జాతులు. ఇవి చాలా ముఖ్యమైనవి అనమాట. ఎందుకంటే ఇవి బలిష్టంగా ఉంటాయి, అందంగా ఉంటాయి, అధికంగా పాలుస్తాయి. ఈ యొక్క గోశాలకు సంబంధించింది కనుక మనం ఒకసారి కనుక చూసుకుంటే గోశాలలో ఈ నిర్వహణ చూసేవాళ్ళు వైద్యులు ఉంటారు. దాన్ని ప్రత్యేకంగా చూస్తారు. ఎందుకు ప్రత్యేకంగా చూస్తారు అంటే ఈ గోమాతల ద్వారా వచ్చేటువంటి పాలు కావచ్చు, వెన్న కావచ్చు, నెయ్యి కావచ్చు, దేవదేవునికి సంబంధించినటువంటి నైవేద్యాల్లోనూ వివిధ పూజలకు సంబంధించిన దాంట్లో దీన్నే వినియోగిస్తారు. అందుకనే దీంట్లో ఎలాంటి కలుషితం కలగకూడదన్న ఉద్దేశంతో చివరికి గడ్డితో సహా కూడా ప్రకృతి సహసిద్ధమైన దాన్ని మాత్రమే అక్కడ పండిస్తారు. దానికి సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆహారానికి సంబంధించినటువంటి దినుసులు మామూలుగా ఉలవలు కావచ్చు, జొన్నలు కావచ్చు, రాగులు కావచ్చు, సజ్జలు కావచ్చు, వివిధ రవ రకాలు కావచ్చు, ఎండుగడ్డి కావచ్చు. ఇది కూడా ఎలాంటి రసాయనిక ఎరువులు కానీ క్రిమి సంసార క్రిమి సంహారక ఎరువులు కానీ వాడనటువంటి మాత్రమే తీసుకొచ్చి అక్కడ పెడతా ఉంటారు. అంటే అంత పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో దాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పని ఆ గోశాల మీద కక్ష కట్టి లేని ఆవులకు కూడా దానా కొన్నట్టుగా, అక్కడ చికిత్స జరగకపోయినా కూడా జరిగినట్టుగా, నిజంగా వాటికి ఏదైనా జరిగితే పట్టించుకోకుండా, లెక్కల్లో కూడా చూయించకుండా, వాటికి ఆహారానికి సంబంధించిన నేను చెప్పిన దినుసుల్లో వీటిని పురుగులు పట్టినవి కూడా అక్కడ ఇచ్చేసి నాసిరకం అక్కడ చేసేసి నానా భ్రష్టు పట్టించిన వ్యక్తులు వీళ్ళు. ఈరోజు ఏందంటే చంద్రబాబు నాయుడు గారినే తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. ఈరోజు బిఆర్ నాయుడు గారు అనే ఒక ప్రతిష్టమైనటువంటి వ్యక్తి, ఏదన్నా పట్టుకుంటే వదిలిపెట్టని వ్యక్తి, ఇలా సంగతి చూసే వ్యక్తి, ఆ దేవదేవుడికి ప్రధాన భక్తుడైనటువంటి వ్యక్తి అక్కడ నియమించే తలికి వీళ్ళు చేసిన అరాచకాలు, కుట్రలు ఇవన్నీ ఎక్కడ బయటకు వస్తాయి అన్న ఉద్దేశంతో ఈ విధంగా మళ్ళీ మన హిందూ మతం మీద దాడి చేయటం మొదలుపెట్టారన్నమాట. ఇక్కడ గమనించుకోవాలి, అక్కడ రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఆవులు ఉన్నాయి. ఈ కరుణాకర్ రెడ్డి దిగిపోయేటప్పుడు ఎన్నుండయో చెప్పమానండి. హరినాథ్ రెడ్డి అనే అతన్ని విధుల్లో నిర్లక్ష్యంగా ఉన్నాడని చెప్పని అతన్ని తొలగించడం కూడా జరిగింది. వీళ్ళిద్దరు కలిసి గతంలో ఆ తిరుమలలో జరిగినటువంటి, తిరుమల కాదు కింద తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటలో ప్రధాన కారకులు వీళ్ళే అనే అభియోగం కూడా ఈరోజు ఉంది. ఇవన్నీ కూడా నిదానంగా బయటకు వస్తాయి. అందుకనే బిఆర్ నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, చుక్కలు చూపిస్తాను కరుణాకర్ రెడ్డి అన్నాడు. అంటే అంత తొందరగా బిఆర్ నాయుడు గారి నోటెమ్మట ఏది రాదు. తక్కువగా మాట్లాడతాడు, ఎక్కువ చేస్తాడు, ఆయన ఎక్కువ పని చేస్తాడు ఎప్పుడైనా సరే. చూస్తూనే ఉన్నాం ఆయనది. మరి అలాంటి వ్యక్తి అతను నోటెమ్మట వచ్చిందంటే ఎన్ని ఆధారాలు వీళ్ళ కోసం ఇప్పుడు దాకా సమన్వయంతో ఉండి అన్ని ఆధారాలు సేకరించిన తర్వాతే వీళ్ళ మీద ఈ కార్యక్రమం మొదలుపెట్టారని అయితే నేను భావిస్తున్నాను. నిన్న కరుణాకర్ రెడ్డి మీద ఆల్రెడీ అక్కడ అభియోగం అంటూ మోపబడింది కాబట్టి విచారణ జరిగిద్ది, శిక్షిస్తారు. దీని వెనకమాల ఎవరున్నారు, ఎవరు ఈ కుట్రలో పాలు పంచుకున్నారు, కల్తీ నెయ్యి కారకులు ఎవరు, దాన్ని ఏ విధంగా కొన్నారు, ఎట్లా కొన్నారు, రెండు వేల రూపాయలకు కొన్న నెయ్యిని కూడా చూపించారు, అసలు ఎక్కడి నుంచి ఇవన్నీ చేశారు, ఇవన్నీ కూడా రేపు బయటకు వస్తాయి, అన్నీ కూడా సౌకర్యంగా ఉంటాయని చెప్పని ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీయటానికి ఒక వైపు నుంచి జరుగుతున్న దాడి. రెండోది పాస్టర్ ప్రవీణ్ గారి ఉదంతం కనుక మనం తీసుకుంటే, పాస్టర్ ప్రవీణ్ గారు ఆయన బయలుదేరిన కాడి నుంచి జరిగిన ఉదంతాన్ని దృష్టిలో పెట్టుకొని నూట ఒక్క సీసీ కెమెరాల యొక్క కార్యక్రమాలన్నీ చూసుకొని ఎక్కడి నుంచి ఎక్కడ బయలుదేరాడు, ఏం జరిగింది ఆ మొత్తం అని చెప్పిన వివరాలు సేకరించి వాళ్ళ భార్యకి, పిల్లలకి, వాళ్ళ తమ్ముడికి ఆ సీసీ ఫుటేజ్లో వివరాలన్నీ వాళ్ళకు చూపించిన తర్వాత వాళ్ళకి నమ్మకం ఏర్పడిన తర్వాత వీళ్ళు ఎన్ని కారు కోతలు కూస్తున్నా, ఏ విధంగా రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నా, ఒకేపు నుంచి ఓ బోడిలింగం అంట, ఇంకేపు నుంచి ఏమో హర్షకుమార్ గారు మాజీ లోక్సభ సభ్యుడు, అంటే ఇప్పుడు ఆయన ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్నాడు, అందుకని రెచ్చగొట్టే కార్యక్రమం ఆయన మొదలుపెట్టాడు. ఈయన కూడా బయలుదేరాడు. బైబిల్ పక్కన పెడితే ఊసకోతకు వస్తా అంట, ఈయన ఊసకోతకు వస్తా అంటే మిగిలిన అందరూ చూస్తా కూర్చుంటారా అంటే ఆ మాట మనం అంటే రెచ్చిపోయినట్టు భావించేసి ఇట్లా అంటారని దాన్ని అడ్డం పెట్టుకుని కొంచెం ఉధృతం చేయాలని ప్రయత్నం చేస్తే ప్రభుత్వం సమన్వయంతో ఈ విషయం ప్రభుత్వాన్ని, పోలీసుల్ని ప్రశంసించాలి మనం. సమన్వయంతో ఆ కుటుంబ సభ్యులకి వివరాలన్నీ చూయించేసి వాళ్ళు ప్రభుత్వం మీద జరిపే విచారణలో మాకు నమ్మకం ఉంది, మీరెవరూ దీంట్లోకి రావద్దు, ఇది మా కుటుంబ విషయం చెప్పి చెప్పి ఆయన కుటుంబ గౌరవాన్ని కాపాడుతూ జరిగిన ఉదంతాన్ని ఇది ప్రమాదవశాత్తు జరిగిందే తప్ప కావాలా చేసింది కాదు అని చెప్పని విస్పష్టంగా ప్రపంచానికి చాటారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారిని, పోలీసులను కూడా అభినందించాలి. ఇక మూడో అంశం మీరు ఎత్తింది వక్త్ బిల్లుకు సంబంధించి. వక్త్ బిల్లులో ముసాయిదాన్ని వాళ్ళు తయారు చేస్తే తెలుగుదేశం పార్టీ దాంట్లో వాళ్ళ హక్కుల పరిరక్షణ కోసం కొన్ని సవరింపులు చేసి దాని యొక్క వాస్తవాలేంటి, దానివల్ల ఉపయోగాలేంటి, నష్టాలేంటి వివరించి మాట్లాడుకున్న తర్వాత మార్పులు చేర్పులు చేసి తీసుకుని వెళ్ళింది. వీళ్ళలాగా లోక్సభలో ఒకలాగా, రాజ్యసభలో ఒకలాగా ఇప్పుడు న్యాయస్థానానికి వెళ్ళే కార్యక్రమం అయితే తెలుగుదేశం పార్టీ చేయలేదు, చెయ్యదు కూడా. దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. వీళ్ళు ఎప్పుడు పొత్తులు పెట్టుకున్నా బహిరంగానే పెట్టుకున్నారు, ఎప్పుడు శత్రుత్వం ఉన్నా బహిరంగానే మాట్లాడారు. వాళ్ళలాగా లోన్ ఒకటి పైకి ఒకటి చేసే కార్యక్రమాలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తుందని కానీ, అలాంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తారని కానీ నేనైతే భావించట్లా. నిజంగా ఆయనే రాజకీయం చేయాలి అనుకుంటే, ఆయన చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రాజకీయం చేయాలి అనుకుంటే రెండు వేల నాలుగులో ఓడిపోయేవాడు కాదు, రెండు వేల పంతొమ్మిదిలోనూ ఓడిపోయేవాడు కాదు. ఆయన అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు తప్ప రాజకీయం తెలియదు. వీళ్ళు నికాల్సైన రాజకీయ నాయకులు కాదు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపు నుంచి, మన తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి పెద్దలకి మనం చేసుకునే విన్న వినపం ఏందంటే, మీరు పదిహేను గంటలు రాష్ట్రం కోసం పనిచేయండి, ప్రజల కోసం పనిచేయండి. మూడు గంటలు రాజకీయం చేయండి. అందుట్లో రెండు గంటలు మీ నాయకులతో కేటాయి, ఒక గంట మీ నాయకులతో కేటాయించుకోండి, రెండు గంటలు కార్యకర్తల గురించి ఆలోచించండి. రెండు వేల నలభై ఏడుకి మీరు అనుకున్నటువంటి పునాదులన్నీ పడతాయి. ముందు రెండు వేల ఇరవై తొమ్మిది కావాలి కాబట్టి దానికోసం అయినా సరే మీరు ఇప్పుడు నిస్సందేహంగా రాజకీయాన్ని రాజకీయంగానే ఎదుర్కోండి. ఎందుకంటే మీరు సిద్ధాంతపరమైన రాజకీయ నాయకులను ఎదుర్కోవట్లా. సిద్ధాంతపరమైన రాజకీయ నాయకులు అంటే ఆ రోజు మీరు ఎదుర్కొన్నారు, ఒక పద్ధతి ఉంది, దానికి ఎంతో కొంత ప్రజలు కూడా విషయ పరిజ్ఞానం ఉంది కాబట్టి అర్థం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదా. ఏ విధంగా అయినా సరే అధికారం రావడం కోసం ఎన్ని కుయుక్తులైనా పన్నుతారు, ఎలాంటి ప్రచారాలైనా చేస్తారు. అట్లా చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఓడగొట్టారు. కాబట్టి ఇప్పుడైనా సరే మీరు ఒక్కసారి కళ్ళు తెరవండి. మీ మంత్రులను హెచ్చరించడమే కాకుండా మీరు కూడా దీని గురించి ఆలోచించేసి, ఎందుకంటే మీ ఇప్పుడు మనకు మనకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన ప్రతిసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు, ఉభయ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు, మొన్న విభజిత ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నష్టపోయారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అధికారంలో ఉండటం ఎంత ముఖ్యమో కాబట్టి దానికోసమైనా మీరు రాజకీయం చేయాలని చెప్పని మీ ద్వారా ఆయనకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.